సౌత్ ఇండియా జిల్లా జూడో పోటీలకు విజయనగరం జిల్లా టీంను ఎంపిక చేసినట్లు ఆ క్రీడా చీఫ్ డాక్టర్ రుక్మాకర్ రావు తెలిపారు. ఈ మేరకు ఆదివారం కొత్తవలస జిల్లా పరిషత్ హైస్కూల్ ఆవరణలో జిల్లా జట్లను ఎంపికలు నిర్వహించారు. ఎంపికైన క్రీడాకారులకు క్రీడా మెలకువలు, ప్రత్యర్థిని ఏ విధంగా ఓడించాలి అనే అంశాలను వీరికి శిక్షణ ఇచ్చారు. ఎంపికైన క్రీడాకారులు వచ్చే నెల 10వ తేదీ నుంచి 13వ తేదీ వరకు చెన్నైలో జరిగే రాష్ట్ర స్థాయి పోటీల్లో పాల్గొంటారని, అనంతరం గెలుపొందిన విద్యార్థులు ఇంటర్నేషనల్ స్థాయిలో మలేషియాలో జరిగే క్రీడల్లో పాల్గొంటారని తెలిపారు. జిల్లా కార్యదర్శి ఎం త్రినాథ్ మాట్లాడుతూ జూడో క్రీడ ఉద్యోగ ఉపాధి అవకాశాల్లో ఎంతో ఉపయుక్తంగా ఉంటుందని తెలిపారు.
Correct 3 points is winner.
నా పేరు డాక్టర్ పాండ్రంగి రుక్మాకర్రావు. నేను రాష్ట్ర జూడో అసోసియేషన్ ఇన్ఛార్జిగా ఈరోజు విజయనగరం జిల్లా కొత్తవలస గ్రామానికి రావడం జరిగింది. ఎందుకంటే వచ్చే నెల 10, 11, 12, 13 తేదీలలో జరుగు South India Khelo India judo championship పోటీలకు ఈరోజు ఇక్కడ సెలక్షన్స్ నిర్వహించడం జరిగింది. ఈ సెలక్షన్స్లో గెలుపొందిన పిల్లల్ని లిస్ట్ ప్రకటించాము. వీళ్ళందరూ కూడా రేపు 9వ తారీఖున చెన్నైకి బయలుదేరాల్సి ఉంటుంది. వీళ్ళకి ఈరోజు కొన్ని టిప్స్ నేర్పడం జరిగింది. అలాగే ఇక్కడికి వచ్చి ఫైట్ చేసి విజేతలుగా నిలిచి మన విజయనగరం జిల్లాకే కాకుండా రాష్ట్రానికి, దేశానికి కూడా పేరు తెచ్చే క్రీడాకారులుగా ఎదగాలని మనస్ఫూర్తిగా వాళ్ళకి బ్లెస్సింగ్ తెలియజేస్తున్నాను. మలేషియాలో జరుగు అంతర్జాతీయ పోటీలకు వీళ్ళు అర్హత సాధిస్తారండి.
సార్ వచ్చి తన కోచ్ రజనీ గారితో కూడా వచ్చి పిల్లలకి కొన్ని టెక్నిక్స్ ఈ చెప్పి ఇంకా ట్రైనింగ్ ఇస్తూ వీళ్ళందరినీ ఈరోజు సెలక్షన్ చేయడం జరిగింది. వీళ్ళు 10, 11, 12, 13 తేదీల్లో చెన్నైలో జరిగే ఖేలో ఇండియా టోర్నమెంట్కి వీళ్ళు ఎంపిక జరిగింది. వెళ్ళి చెన్నై తీసుకెళ్తాం. చెన్నైలో గెలిచిన వాళ్ళు నెక్స్ట్ ఇంటర్నేషనల్కి కూడా వీళ్ళు వెళ్తారు. ఇది పడుతుంది. ఈ ఖేలో ఇండియా అంటే ఇందులో ప్లేస్ వస్తే సంవత్సరానికి 5 lakhs scholarship వస్తుంది. అది కంటిన్యూ 8 years వస్తుంది. ఇది పిల్లల భవిష్యత్తుకి, పిల్లలు ఒకసారి విన్ అయ్యారంటే పేరెంట్స్ మీద డిపెండ్ అవ్వకుండా వాళ్ళు మొత్తం వాళ్ళ చదువుని వాళ్ళే చదువుకుంటూ స్పోర్ట్స్ కోటాలో జాబ్ కూడా వస్తుంది. వాళ్ళు సెటిల్ అవుతారు. ఇది అన్ని విధాలా పనికి వస్తుంది. కాబట్టి జూడో గేమ్ని మేము టేకప్ చేయడం జరిగింది.